Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? వీడియోనైతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో ఆడవాళ్ళకి గ్యాస్ అనేది ఎప్పుడూ నీట్గా ఉండాలి. సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేశారంటే అసలు మనం కష్టపడకుండానే గ్యాస్ స్టవ్ అనేది నీట్గా అద్దంలాగా మెరిసిపోతుంది. దానికోసం నేను గ్యాస్ పైన ఒక బౌల్లో ఒక టీ గ్లాస్ రెండు వాటర్ పెట్టుకొని మనం వాడేసుకున్న లెమన్ తొక్కలు ఉంటాయి కదా, అవి కూడా అందులో వేసుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల టీ పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ డిటర్జెంట్ పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఇలా వేసుకున్న వాటిని బాగా మరగనిచ్చిన తర్వాత ఇది గ్యాస్ స్టవ్ని ఎంతటి గారబట్టినా మురికైనా కూడా ఇట్టే వదిలిస్తుంది. మనకు చెయ్యి పెట్టి రుద్ది రుద్ది తోమవలసిన పని లేదు. దాన్ని అప్లై చేసి పీసుతో ఒక్కసారి ఇలా అన్నామంటే అంతా ఊడొస్తుంది. అయినా ఈ రోజుల్లో అంత జిడ్డుగా ఎవరు పెట్టుకోరనుకోండి, కానీ ఈ టిప్ అయితే చాలా యూజ్ అవుతుంది. మన పాలు పొంగినప్పుడు కానీ ఏదైనా పొంగి మాడిపోయినప్పుడు కానీ ఈజీగా పోవడానికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ వీడియో చేయడానికి గ్యాస్ స్టవ్ అనేది ఒక వారం నుంచి ఇలా ఉంచాను. అలాగే మేము ఊరెళ్ళొచ్చేసరికి మా హస్బెండ్ వాళ్ళు వంటలు చేసి కూడా గ్యాస్ స్టవ్ని ఇలా అయితే తయారు చేశారు. ఇంకా పనిలో పనిగా ఈ రెమెడీ చేసి చూపిస్తే బాగుంటుందని ఆలోచించి చేస్తున్నాను. 1 మంత్ సమ్మర్లో ఊరెళ్ళి వచ్చాక తీసినప్పుడు వీడియో ఇది. 1 మంత్ అంతా వాళ్ళు వంటలు చేసి ఈ విధంగా చేశారు. ఇప్పుడు మనం చేసుకున్న ఈ లిక్విడ్ ఏదైతే ఉందో స్టవ్ పైన అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటే ఆ వేడికి కూడా అది జిడ్డు అనేది త్వరగా ఊడి వస్తుంది. ఇలాంటి స్క్రబ్బర్ అయితే ఇప్పుడు చాలా వస్తున్నాయి కదా, దీంతో చేసుకోండి, చాలా ఈజీగా పోతుంది. మనం ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు రుద్దట్లేదు, మనం వేసిన లిక్విడ్ అంతా కూడా స్టవ్కి మూల మూలన రుద్దుతున్నాను. అదంతా పట్టేసి మొత్తం పట్టేసిన తర్వాత అలా వదిలేసామంటే అసలు ఇంత సింపుల్గానా ఇలా ఎలా పోతుంది అని అనుకుంటారు. ఈ విషయం తెలియక చాలామంది ఎంతో కష్టపడుతూ ఉంటాం కదా. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించి మన కష్టాన్ని కొంచెం తగ్గించుకుందాం. ఇంట్లో ఆడవాళ్ళకి ఎప్పుడైనా సరే ఎవరికైనా సరే కిచెన్ గట్టు గ్యాస్ అంతా మన ప్రాణం అంతా కిచెన్లోనే ఉంటుంది. ఎవరిని చేతులు కూడా పెట్టనీయం. ఇక్కడ ఈ బర్నర్ల పైన కూడా అంతా చల్లేసుకున్నాను.
ఏ ఆడవాళ్ళకైనా కిచెన్ అంటే ఎందుకో అంత అమితమైన ప్రేమ, అటాచ్మెంట్ ఉంటాయి. మన కిచెన్ని మనలో ఒక భాగంగా చేసేసుకుంటాం. కానీ వస్తువుల మీద అభిమానం ఉండాలి, కానీ వస్తువులని వదిలేయాలి, మనుషులని ప్రేమించాలి. కానీ ఈ రోజుల్లో అలా కాదు. వస్తువులను ప్రేమిస్తున్నాం, మనుషులను వదిలేస్తున్నాం. అంటే మన కిచెన్లో ఎవరైనా చేపెట్టారంటే మనకి చాలా కోపం వస్తుంది. ఈవెన్ నాకు కూడా అనుకోండి. కాకపోతే మన కిచెన్ అంటే అంత అభిమానం ఉంటుంది ఎవరికైనా సరే. నేను చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఇదంతా స్ప్రెడ్ చేశాక ఇలా మొత్తం స్ప్రెడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసుకోవాలి. అన్నిటిపైన వేసాను కదా, ఒక్కసారి కొంచెం జిడ్డుగా ఉందని ఇక్కడ కొంచెం ఎక్కువగా స్ప్రెడ్ చేస్తున్నాను ఆ లిక్విడ్ అనేది. ఆ లిక్విడ్ స్ప్రెడ్ చేశాక ఇంకా ఏం ఉండదు, మనం మళ్ళీ ఈ బ్రష్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు, స్క్రబ్బర్తో రుద్దాల్సిన పని కూడా ఉండదు. డైరెక్ట్ ఇంకా తుడిచేసుకోవడమే. ఎందుకంటే అది మొత్తం కూడా మనం చేసిన లిక్విడ్ ఏదైతే ఉందో అదంతా కూడా లాగేస్తుంది. అందులో వంట సోడా వేసుకున్నాం కదా, మీకు ఇంకా జిడ్డుగా అనిపిస్తే ఈ ప్లేస్లో కూడా వంట సోడా కొంచెం పొడి చల్లేసి ఈ లిక్విడ్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే ఇంకా కొంచెం జిడ్డు ఎక్కువగా ఉంటే అది ఇట్లా బబుల్స్ లాగా వస్తుంది కదా, దాని పవర్ అనేది బాగా పనిచేస్తుంది గ్యాస్ స్టవ్ పైన. ఇలా అయితే క్లీన్ చేసుకో. ఇలా ఒక్కసారి చేసుకున్నామనుకో ఇంకా రోజు నార్మల్గా మన గ్యాస్ని తుడుచుకోవడమే. కౌంటర్కి మొత్తం కూడా అప్లై చేసి వదిలేశారంటే ఎటువంటి ఆయిల్ మరకలున్నా కూడా ఈజీగా వదిలిపోతాయి. అస్సలు ఎంత తలతల అని మెరుస్తుందంటే నేను మాటల్లో చెప్పడం కాదు అండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో ఇదంతా వాష్ తర్వాత కూడా మీకు చూపిస్తాను ఎంత బాగా క్లీన్ అయిందనేది. ఇలా మనం 1 మంత్కి ఒక్కసారి చేసుకున్నామనుకో డీప్ క్లీనింగ్ గ్యాస్ చాలా కలగా ఉంటుంది, ఎంత తలతల మెరిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే అలాగే వదిలేసామనుకో ఇవన్నీ కూడా జిడ్డు పట్టిపోయి అసలు ఇక్కడ చూడండి ఇవి బ్లాక్గా ఉన్నాయి కూడా మామూలు కలర్లోకి వచ్చేసాయి. ఇక్కడ చూడండి మా వాళ్ళు పాలు పొంగబెట్టడం వల్ల అంతా నల్ల పడిపోయింది. ఈ టిప్ అయితే మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ కూడా ఇవి కాస్త మరి నల్లగా ఉన్నాయని చెప్పేసి ఈ వంట సోడా కూడా డైరెక్ట్ చల్లేసాను. మీరు కావాలంటే కొంచెం వేడి నీళ్ళు వేసి దానిపైన చల్లేయండి, ఇంక ఈజీగా పని సులువైపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు నేను రెండు చేతులు కూడా వాడట్లేదు, ఒక్క చేతితోనే వీడియో షూట్ చేస్తూ ఇవి క్లీన్ చేస్తున్నాను. అంత ఈజీగా రిమూవ్ అయిపోతున్నాయి. ఇంత జిడ్డుకి మన రెండు చేతులు లేనిది అసలు పని నడుస్తుందా చెప్పండి?
అలాగే నా చేతులకు ఎటువంటి శ్రమ లేకుండా ఈజీగా అయిపోతుంది. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ని ఇంత బాగా క్లీన్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఎందుకు మిస్ చేయడం ఫ్రెండ్స్. తప్పకుండా ఇలా ట్రై చేసి మీ గ్యాస్ స్టవ్ని ఎప్పుడు కూడా నీట్గా తలతల ఆడేటట్టుగా పెట్టేయండి. లిక్విడ్ అంతా అప్లై చేశాక ఒక హాఫ్ అన్ అవర్ అలాగే వదిలేశాను. ఆ టైంలో ఇంకొక పని అనేది నేను చేసుకోగలుగుతాను. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మీరు, వేసిన ఇంకా వాష్ చేయకముందుకి ఎంత షైనీగా కనిపిస్తున్నాయో ఆ బర్నర్ల దగ్గర. ఇప్పుడైతే నేను కాసేపు పైకి వెళ్ళి బట్టలు ఆరబెట్టడానికి వెళ్ళాను. అప్పుడు మా గార్డెన్లో చూడండి మందారాలు ఎలా బ్లూమ్ అయ్యాయో. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక క్లాత్ని బాగా వాష్ చేసి ఆ క్లాత్తో మొత్తం కూడా మళ్ళీ తుడుచు. ఇక్కడ ఈ గ్యాస్ని వాటర్తో కడగకూడదు ఎప్పుడైనా సరే. ఇవన్నీ కూడా నేను ఇంకా మళ్ళీ వచ్చి స్క్రబ్బర్ పెట్టి ఏమీ రుద్దలేదు. అప్లై చేశాక డైరెక్ట్ సింక్లో వేసేసి ఇంకా వాటర్ అనేది ఆన్ చేసేసాను అంతే. నేను సింగిల్ హ్యాండ్తో క్లీన్ చేశాను, ఎందుకంటే ఇది వీడియో షూట్ చేస్తూ నేను వాష్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక పొడి క్లాత్ తీసుకొని మొత్తం కూడా మనం అప్లై చేసిన లిక్విడ్ అంతా తుడిచేసుకున్న తర్వాత 2-3 టైమ్స్ ఈ క్లాత్ని వాష్ చేస్తూ అలాగే క్లీన్ చేసుకోవాలి. చాలా ఈజీగా అనిపించింది ఇది. ఇలా నేను ఫాలో అవ్వబట్టి 2-3 ఇయర్స్ అవుతుంది. ఇలా కూడా నేను 1 మంత్కి ఒకసారి నా గ్యాస్ పైన ఏదైనా పడి జిడ్డు వదలట్లేదు అంటే, జిడ్డు అయితే ఎప్పటికీ ఉండదనుకోండి, ఏమైనా పడి మాడిపోయినప్పుడు పాలు లాంటివి పొంగుతాయి కదా, అలాంటి టైంలో ఇలా చేస్తాను. అదేవిధంగా మన గ్యాస్ కౌంటర్ మొత్తం కూడా జిడ్డు లేకుండా ఉండాలి అంటే నేను కిచెన్ డస్టింగ్ చేసిన ప్రతిసారి కూడా ఈ లిక్విడ్ వేసి నానబెట్టి నీట్గా, ఎందుకంటే మనం కిచెన్లో వంట చేస్తాం కాబట్టి జిడ్డు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆయిల్ మనకు పై పైన చూస్తే బాగానే ఉంటుంది, అది వేసినప్పుడు మాత్రం ఆ జిడ్డు ఎలా వదిలిపోతుందంటే అసలు ఎంత షైనీగా అనిపిస్తుంది తెలుసా. ఎంత రోజు క్లీన్ చేసినా కూడా ఇది 1 మంత్కి ఒకసారి మొత్తం వేసుకుని కిచెన్ కౌంటర్ మొత్తం క్లీన్ చేసుకున్నారనుకో ఈ విధంగా తలతల మెరిసిపోతుంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బిఫోర్ ఆఫ్టర్ ఎంత బాగా షైనీగా ఉందో. ప్రతి పనిలోనూ ఒక నాణ్యత ఉండాలి. మనం ఏదైనా చేసామంటే, యూజ్ చేసామంటే. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను గత 3 ఇయర్స్ నుంచి ఇలాగే చేస్తున్నాను. వీడియో అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో బాగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సపోర్ట్ని. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.